ఈవీఎంలతో గెలిచిన కూటమి ఎమ్మెల్యేలు టీడీపీ కానీ బీజేపీ కానీ జనసేన వాళ్ళు కానీ ప్రజల గురించి నోటికి ఇష్టం వచ్చినట్లు గెలుస్తున్నారు. వీళ్ళు మరి ప్రజల మద్దతుతో గెలిచారో, ఈవీఎంల మద్దతుతో గెలిచారో, మోడీ అండతో గెలిచారో కానీ ఇంకా అనుమానాలు అవి ఇంకా తీరలేదు. ప్రజల్లో అనుమానాలు అలాగే ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రజల గురించి నోటికి ఇష్టం వచ్చినట్లు ఎలా మాట్లాడుతున్నారంటే అలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు అసెంబ్లీలో ఈరోజు ఈ బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ప్రజలను ఉద్దేశించి వైసీపీకి 40% ఓటు శాతం ఎలా వచ్చిందో తెలియదు, కానీ వాళ్ళు ఈ 40% ఓటు వైసీపీకి ఓటు వేసిన వాళ్ళు వీళ్ళు మరి నోటికి అన్నం తిన్నారా, ఇంకా ఏదైనా తిని ఓట్లు వేశారా అంటూ ఎంతో నీచంగా ప్రజలను ఉద్దేశించి అత్యంత హీనంగా మాట్లాడాడు ఈ విష్ణుకుమార్ రాజు. మరి ఇలాంటి వాళ్ళందరినీ ఇలా మాట్లాడుతూ ఉంటే ఖండించకుండా నవ్వుతూ హేళనగా నవ్వుతూ బాగా ఆనందపడుతున్నాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ అసెంబ్లీలో.
గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో రాష్ట్ర ప్రజలకి, ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగు వారికి పూర్తి విశ్వాసం ఉంది అధ్యక్ష. అట్లాగే ఇంకొక విషయం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రజలకి కూడా చెప్పవలసిన అవసరం ఉంది. దుర్మార్గపు ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కూడా 40% మంది ఓట్లు వేశారంటే వాళ్ళు అన్నం తిని వేశారా, లేకపోతే మనసుతోటి ఆలోచించి ఓటు వేశారా, ఏ విధంగా ఓటు వేశారా అనేది మాకైతే అర్థం కావటం లేదు అధ్యక్ష. ఇది కూడా ఓటు హక్కు వినియోగించుకోవటం ప్రతి ఒక్కరి హక్కు. కానీ ఓటు ఒక మంచికి ఓటు వేయాలి, ఒక చెడుని దూరంగా పెట్టాలని చెప్పి 5 సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత కూడా వాళ్ళు ఈ విధంగా చేయటం అనేది ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అది కూడా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియచేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష.